హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా మంచి మంచి tips అయితే ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి tips అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. సో చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు, subscribe చేయట్లేదు. మీకు ఛానల్లో మంచి మంచి tips అయితే ఉన్నాయి, అంటే క్లీనింగ్కి రిలేటెడ్ కానీ చాలా రి కిచెన్ రిలేటెడ్ tips ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనము రెగ్యులర్గా ఇంట్లో దోశ కానీ ఇడ్లీ కానీ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు దానికి పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే చేస్తూ ఉంటాం. మనం పల్లీ చట్నీ చేసినప్పుడు ప్రతిసారి పల్లీలు అనేది రోస్ట్ చేయకుండా ఒకేసారి ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాక్స్లో పెడితే తొందరగా మెత్తబడిపోతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము అలాగే నాలుగైదు మిరియాలు వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి పల్లీలు అనేది చాలా గట్టిగా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా డైరెక్ట్గా బాక్స్లో నుండి తీసుకొని డైరెక్ట్గా చట్నీ అనేది చేసుకోవచ్చు. మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది కర్రీస్లో రెగ్యులర్గా కొత్తిమీరని అయితే వాడుతూ ఉంటారు. మన మార్కెట్ నుండి వీక్లీ వన్స్ ఒకేసారి తెచ్చుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అది తొందరగా కుళ్ళిపోతుంది. నేను చెప్పిన విధంగా కనుక స్టోర్ చేశారనుకోండి, మినిమం ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత తడి అంతా పోయే వరకు ఆరబెట్టాలి. తర్వాత నైఫ్ తీసుకొని ఇలా కింద ఏదైతే వేర్లు ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఓన్లీ ఆకుల వరకు మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఆ ఆకులన్నిటిని ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలా నీట్గా గాలి తగలకుండా మొత్తంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ టిష్యూ పేపర్ని మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టొచ్చు, లేదు బయట పెట్టుకున్నా సరే మనకి చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం బాక్స్లో వేసి మూత పెట్టినా కొన్నిసార్లు పాడైపోతుంది. ఇలా పెట్టడం వల్ల ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా కూడా టిష్యూ అనేది పీల్చేస్తుంది. కొత్తిమీర అనేది మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో చాలామంది రెగ్యులర్గా ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్సే వాడుతూ ఉంటారు. పిల్లలకి స్కూల్కి పంపించడం, హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్ళడం అలానైతే చేస్తారు. కొన్ని డేస్ వాడిన తర్వాత అందులో నుండి కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు, లెమన్ ఈ మూడింటిని వేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్ వీటన్నిటిని వేసుకొని బాటిల్ అనేది ఒక వన్ మినిట్ పాటు గట్టిగా షేక్ చేయాలి. తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అంతా కూడా పోతుంది. ఏదైనా డస్ట్ అలా ఉన్నా కూడా అంతా కూడా వదిలిపోతుంది. మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి బాటిల్స్ కనుక ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచిగా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. మనం ఇంట్లో ఏదైనా కూడా వేడివేడిగా తినాలి అనుకుంటాము. వేడివేడిగా తినాలి అనుకున్నప్పుడు ఇలాంటి హాట్ బాక్సుల్లో కొన్నిసార్లు స్టోర్ చేసుకుంటాము. సో హాట్ బాక్స్ అనేది మనం చాలా ఇయర్స్ నుండి వాడుతున్నాం అనుకోండి, మూత సరిగ్గా లేకపోవడం వల్ల అందులో పెట్టిన వేడి అనేది అవ్వదు, పెట్టినవి కూడా వేడి అనేది తొందరగా తగ్గిపోతాయి. అలా తగ్గిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఒక half an hour hot water పోసి గట్టిగా మూత పెట్టి తీసేయాలి. తర్వాత ఆ వాటర్ని తీసేసి మనం ఏదైతే ఐటెం స్టోర్ చేసుకోవాలనుకుంటామో ఆ ఐటెం పెట్టి కనుక గట్టిగా మూత పెట్టామో అనుకోండి, మనకి చాలా అవర్స్ వరకు చాలా వేడిగానైతే ఉంటుంది హాట్ బాక్స్లో.
మన నెక్స్ట్ టిప్, నార్మల్గా మనం రైస్ ఎప్పుడైనా కొంచెం మిగిలిపోయింది అనుకోండి, ఈ కొంచెంని స్టవ్ పైన పెట్టి వేడి చేసామనుకోండి అది మాడిపోతుంది. కొన్నిసార్లు ఆ గిన్నెలో పెట్టి కూడా హీట్ చేయలేము. అలాంటప్పుడు వెంటనే ఒక టూ మినిట్స్లో హీట్ అయిపోవాలంటే ఒక హాట్ బాక్స్ తీసుకొని అందులో కొంచెం హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఏదైతే రైస్ మిగిలిపోయిన గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెను అందులో పెట్టి మనం గట్టిగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫైవ్ are ten minutes తర్వాత కనుక మూత తీసి చూసాము అనుకోండి, మనకు అన్నం అనేది మంచిగా వేడవుతుంది. మనం స్టవ్ పైన పెట్టి ఎలా వేడి చేసినప్పుడు ఎంత వేడైతే అవుతుందో సేమ్ హాట్ బాక్స్లో పెట్టి వదిలేసినా కూడా అంతే వేడనేది అవుతుంది. మనం ఎవ్రీ టైం స్టవ్ పైన పెట్టి వేడి చేయాల్సిన పని లేకుండా, చాలామంది మైక్రో ఓవెన్ యూస్ చేస్తారు, అలా కూడా యూస్ చేసే పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా మనకి ఫైవ్ మినిట్స్లోనే మంచిగా అన్నం అనేది వేడైపోతుంది. సో మనం తినే ఒక ఫైవ్ మినిట్స్ ముందు కనుక ఇలా చేసాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా వేడైపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము శ్రావణ మాసం వస్తుంది, చాలామంది పసుపుని పూజ కోసం కానీ ఇంట్లోకి కానీ ఒకేసారి కేజీ టూ కేజీస్ అలా తెచ్చి స్టోర్ చేసుకుంటాం కదా. కొన్నిసార్లు పసుపు అనేది కలర్ చేంజ్ అయిపోతుంది, పురుగు పట్టేస్తుంది, మనం కర్రీస్లో వేసిన టేస్ట్ అనేది ఉండదు. అలా కలర్ పోకుండా నార్మల్గా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొన్ని లవంగాలు వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి పసుపు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, కలర్ మారదు, పురుగు అనేది పట్టదు, మనం ఇన్స్టెంట్గా తీసి వాడుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, మనం సూపర్ మార్కెట్ నుండి ఎప్పుడైనా సరుకులు తీసుకొచ్చుకున్నప్పుడు మనం బాక్స్లో వేసిన తర్వాత కొంచెం ఏదైనా మిగిలింది అనుకోండి, ఇలానే కవర్లో వేసి రబ్బర్ బ్యాండ్ అయినా వేస్తాము, లేదా అలానే మర్చిపోయి పక్కన పెట్టాము అనుకోండి, తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక నైఫ్ తీసుకొని స్టవ్ పైన ఒక థర్టీ సెకండ్స్ అనేది హీట్ చేసుకోండి. జస్ట్ అది హీట్ అయిన తర్వాత మనం ఎక్కడైతే కట్ చేసామో జస్ట్ దానిపైన నైఫ్ అనేది ఉంచండి, అది వెంటనే సీల్ అయిపోతుంది. ఆ వేడికి కవర్ అంతా దగ్గరకు అనేది వచ్చేస్తుంది. సో మనకి అందులో నుండి పురుగు పట్టడం కానీ గాలి పోవడం కానీ జరగదు, మనకి వెంటనే స్టిక్ అయిపోతుంది. సో మనము అది ఓపెన్ చేసి పెట్టినా కూడా ఇంకా పురుగు అనేది పట్టదు, ఎందుకంటే మనం ఓపెన్ చేసిన పార్ట్ అనేది క్లోజ్ అయిపోతుంది కదా. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇంకా మొత్తంకి అది క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ టైం కావాలి అన్నప్పుడు మనం మళ్ళీ కట్ చేసి వాడుకొని నైఫ్తో ఇలా క్లోజ్ చేసాము అనుకోండి, మనకి పురుగు కానీ ఏది పట్టదు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో గుగ్గిళ్ళ కోసం కానీ పెసరట్టు కోసం కానీ ఇలా శనగలు కానీ పెసలు కానీ తెచ్చుకున్నాము అనుకోండి, మనం ఎక్కువ డేస్ అలానే ఉంచామనుకోండి తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. చూడ్డానికి బాగున్నా కూడా లోపల పురుగు అనేది వచ్చేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది కొంచెం చేతికి తీసుకొని శనగలకి పెసలకి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసి మనం గట్టిగా గాలి తగలకుండా రబ్బర్ కానీ లేదు అంటే ఉన్న కవర్ని గట్టిగా గాలి తగలకుండా మూట కట్టి పెట్టాము అనుకోండి, మనకి చాలా డేస్ వరకు అయితే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలన్నా కూడా డైరెక్ట్గా ఇన్స్టెంట్గా తీసి వాడుకోవచ్చు. మళ్ళీ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని అయితే లేదు, జస్ట్ మనం బయట పెట్టుకున్నా సరిపోతుంది. సో పురుగు అనేది పట్టకుండా చాలా డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి.
I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో చూశారు కదా ఇంతసేపు, ఇప్పటివరకు నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ tips కావాలి అనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ అయితే తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి tips అయితే ఉన్నాయి, subscribe చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం నార్మల్గా ఇంట్లో రెగ్యులర్గా ఇలా గ్యాస్ స్టవ్ అయితే ఫ్లోర్ పైన పెట్టేస్తాము. మనం గ్యాస్ స్టవ్ పెట్టిన దగ్గర తుప్పు మరకలు అయితే తొందరగా పట్టేస్తాయి. మనం అవి ఎంత రుద్దినా కూడా పోవు కొన్నిసార్లు. అలా తుప్పు మరకలు పట్టకుండా ఉండాలి అంటే మనం గ్యాస్ స్టవ్ అంటే గ్యాస్ తీసుకొచ్చిన వెంటనే మనం ఇంట్లో యూస్ చేసే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ మొత్తం కూడా కింది పాట్కి అప్లై చేసి మనం ఫ్లోర్ పైన కనుక పెట్టాము అనుకోండి, మనకి తుప్పు మరకలు అనేది పట్టవు. ఇలా మనము ఎక్కడైనా పెట్టాలనుకుంటున్నామో అక్కడే ఫస్ట్ సిలిండర్ తీసుకురానే ఇలా అప్లై చేసి వదిలేయాలి. మనం ఫ్లోర్ పైన ఇంట్లో ఎక్కడ పెట్టినా సరే మనకి మరకలు అనేది పడవు. సో మనం ఎక్కువ రుద్ది కడగాల్సిన పని అయితే ఉండదు. మన నెక్స్ట్ టిప్ అండి, నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో ఆయిల్ మరకలు, జిడ్డు అనేది తొందరగా పట్టేస్తుంది. ఎందుకు అంటే మనం ఇలా ఆయిల్ కడాయిని కానీ ఆయిల్ కంటైనర్స్ ఇలా మనము కిచెన్లో పెట్టేసాము అనుకోండి, ఫ్లోర్ పైన తొందరగా మరకలు అనేది పడతాయి. అలా మరకలు పడకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బాస్కెట్ తీసుకొని అందులో ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. దానిపైన కొంచెం మైదా అనేది చల్లుకోవాలి. ఈ మైదా చల్లడం వల్ల ఏదైనా చిన్న చిన్న చుక్కలు పడ్డా కూడా వెంటనే పీల్చేస్తుంది. మనకి చాలా డేస్ వరకు టిష్యూ అలాగే మనకి బాస్కెట్ అనేది నీట్గా ఉంటుంది. సో మనకి కిచెన్లో చూడడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేయకపోతే ప్లీజ్ ఛానల్కి వెళ్ళి